మామూలుగా అయితే తేజ సజ్జ సినిమాల మీద అంచనాలు పెద్దగా ఉండవు. కానీ హనుమాన్ సినిమాతో ఆయనకు దేశవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది. ఈ సినిమాతో ఇండియన్ వైడ్ సంచలనం సృష్టించాడు తేజ. ప్రస్తుతం మిరాయ్ సినిమాతో రాబోతున్నాడు. ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో వచ్చిన హనుమాన్ క్రియేట్ చేసిన హైప్ అంతా ఇంతా కాదు. ఆ సినిమా విజయం తర్వాత తేజ సజ్జ నెక్స్ట్ సినిమాపై అంచనాలు భారీగా పెరిగాయి. మిరాయ్ టీజర్ విడుదలైనప్పటి నుంచి ఈ సినిమా హనుమాన్ సినిమా స్థాయిని అందుకోగలదా లేదా అనే చర్చలు జోరుగా సాగుతున్నాయి. హనుమాన్ తరహాలోనే మిరాయ్ సినిమా కూడా ఒక ఫ్యాంటసీ యాక్షన్ థ్రిల్లర్. ఇందులో కూడా మాయలు మంత్రాలు ఉండబోతున్నాయి. సినిమా కథ రెండు వేల ఇరవై ఐదులో జరిగే ఓ సంఘటన చుట్టూ తిరుగుతుంది. ఇందులో అమ్మ కల నెరవేర్చే సాధారణ యువకుడిగా నటిస్తాడు తేజ. అశోకుడు తన శక్తిని మొత్తం కూడగట్టి తొమ్మిది పుస్తకాల రూపంలో పొందుపరిచాడు. వాటిని ప్రపంచంలో నలుమూలల్లో ఉన్న తొమ్మిది మందికి పంచేశాడు. ఆ తొమ్మిది గ్రంథాల్లో ఒకటి విలన్ చేతిలో పడితే ఎన్నో అరాచకాలు జరుగుతాయి. అలాంటిది తొమ్మిది పుస్తకాలు తన దగ్గరికి తెచ్చుకొని ప్రపంచాన్ని తన గుప్పెట్లో పెట్టుకోవాలని చూస్తుంటాడు ప్రతినాయకుడు. అప్పుడు హీరో ఏం చేశాడు, ఆ తొమ్మిది గ్రంథాలు ఒక దగ్గరికి రాకుండా ఎలా ఆపాడు అనేది ఈ సినిమా కథ. ఇందులో విలన్ గా మంచు మనోజ్ నటిస్తుండడంతో అంచనాలు మరింత పెరిగాయి. ఈ కాన్సెప్ట్ హనుమాన్ సినిమాకు చాలా దగ్గరగా ఉంది. కానీ మిరాయిలో గ్రాఫిక్స్ మరింత అడ్వాన్స్డ్ గా ఉన్నాయి. ఇందులో అత్యున్నత స్థాయి విజువల్ ఎఫెక్ట్స్ స్పెషల్ అట్రాక్షన్. అద్భుతమైన విజువల్స్, భారీ సెట్టింగ్స్, ఉత్కంఠభరితమైన యాక్షన్ సన్నివేశాలు ఈ సినిమాకు బూస్ట్ ఇస్తున్నాయి. హనుమాన్ తర్వాత తేజ సజ్జాకి పెరిగిన ఫ్యాన్ బేస్ మిరాయి సినిమాకు ప్లస్ పాయింట్. హనుమాన్లో ఫ్యాంటసీ అంశాలతో పాటు ప్రేక్షకులు కనెక్ట్ అయ్యే ఎమోషన్ కూడా ఎక్కువగా ఉంటుంది. మిరాయిలో కూడా అదే మ్యాజిక్ క్రియేట్ చేయగలిగితే ఈ సినిమా కూడా భారీ విజయాన్ని సాధిస్తుంది. మొత్తానికి మిరాయి సినిమా కూడా హనుమాన్ లాగా తేజ సజ్జాకి మరో బంపర్ హిట్ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఫ్యాంటసీ, సైన్స్ ఫిక్షన్ ఇష్టపడే ప్రేక్షకులకు మిరాయి ఆకట్టుకుంటుంది. ఈ సినిమా బిజినెస్ కూడా చాలా తక్కువగా చేశారు. ప్రపంచవ్యాప్తంగా కేవలం ముప్పై నాలుగు కోట్లకు మాత్రమే సినిమాను అమ్మారు. తేజ సజ్జ ట్రాక్ రికార్డు పరంగా ఇది ఎక్కువగా అనిపిస్తున్నా కూడా మిరాయి సినిమాపై ఉన్న అంచనాలను బట్టి చూస్తే ఇది చాలా తక్కువ. పాజిటివ్ టాక్ వస్తే వీకెండ్ లోపే డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు ఖాయం. సెప్టెంబర్ పన్నెండున సినిమా విడుదల కానుంది. చూడాలి మరి ఏం జరగబోతోందో.